కాఫీయా తొక్క. అసలు రంగస్థలాన్ని కాపీ కొట్టి పుష్పలో లుక్ తీశారు. సో, ఇప్పుడు అల్లు అర్జున్ గారి లుక్ ఇక్కడ కాపీ కొట్టారంటున్నాడు. అసలు అల్లు అర్జున్ గారికి, రామ్ చరణ్‌కి ఏమైనా పోలికుందా అక్కడ?
హ్మ్.
అదేదో లైట్‌గా గెడ్డం ఉంది ఆ పుష్పలో. ఇక్కడ రామ్ చరణ్‌కి వచ్చేసరికి ఆ హెయిర్ స్టైల్, ఆ లుక్కు, ఫేస్ కట్ అంటే కెమెరా లుక్ అంటే రామ్ చరణ్‌దే. అల్లు అర్జున్‌కి లుక్ ఏడుందసల? అసలు లుక్కే లేదు అల్లు అర్జున్ గారికి. రామ్ చరణ్‌ది లుక్ అంటే. బాలీవుడ్ గాని, హాలీవుడ్ గాని, కోలీవుడ్ గాని అతని లుక్ టచ్ చేసినోడు నాకు ఇంతవరకు నాకు ఎక్కడ కనపడలేదు.
టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలామంది పాన్ ఇండియా యాక్టర్స్ ఉన్నారు, గ్లోబల్ స్టార్స్ ఉన్నారు.
హ్మ్.
మరి మీకు ఏ యాక్టర్ అంటే బాగా ఇష్టం?
నాకు బాగా ఇష్టమైన hero global star 'Ram Charan'. అది.
ఎందుకని ఆయన్నే ఇష్టపడుతున్నారు మీరు?
అంటే అతను కెమెరా ముందు ఒకలాగా, కెమెరా వెనక ఒకలాగా మాట్లాడతారు అందరూ. కానీ ఇతను అన్ని విధాలుగా ఎవరికి ఎక్కడ బిహేవియర్ ఎలా ఉండాలి? ఎవరితో ఎలా మెలగాలి? అనే పర్ఫెక్ట్ అంటే పద్ధతిని చూస్తే అతని బిహేవియర్ నాకు బాగా నచ్చిద్ది.
హ్మ్.
అందరితో ఒకరితో ఎలా ఉండాలి? ఒకరితో ఎలా మాట్లాడాలి? ఎవరైనా రియాక్ట్ అయినప్పుడు గూడా వాళ్ళకి సమాధానం ఇచ్చేట ఉండకుండా సైలెంట్‌గా అతని పని ఆయన చూసుకొని పోతాడు.
అంటే యాటిట్యూడ్ గాని, ఇగో లాంటివి ఏమి ఉండవంటారా ఆయనకి?
యాటిట్యూడ్, ఇగో అయన్నీ ఒకవేళ మనసులో ఉన్నా గూడా ఎవరితో ఎలా ఉండాలో అలా మెలుగుతాడు. యాటిట్యూడ్ అయన్నీ ఏముండవు.
హ్మ్.
అందరు హీరోలు ఒకలా ఉంటారు. ఇతను మాత్రం ఒకలా ఉంటాడు. అందుకే ఆ 'రామ్ చరణ్' గారంటే అందరికి బాగా ఇష్టం.
హ్మ్. ఇప్పుడు 'రామ్ చరణ్' గారు ఇప్పుడు మీరు చెప్పిన సమాధానమే చాలా మంది కూడా చెప్తూ ఉంటారు. 'రామ్ చరణ్' గారి దగ్గరైతే డిసిప్లిన్ నేర్చుకోవచ్చంటారు. అంటే పద్ధతిగా ఉండే విధానం అనేది చాలా బాగా చూడొచ్చు. ముఖ్యంగా మర్యాద ఇవన్నీ కూడా ముఖ్యంగా ఇంతకంటే కూడా ఒక దేవుడికిచ్చే మర్యాద, ఆ పూజలు చేయడాలు, ఈ స్వామిమాలు ఏసుకోవడాల గురించి చెప్తున్నారు.
ఆ!
మీరేమంటారు ఆటి గురించి?
అదే బ్రో. ప్రతి ఏడాది ఒక్కసారైనా అతను స్వామి మాల ధరిస్తారు. సో, అది ధరించినప్పుడు ఆహ్, స్వామిని కొలిచే విధానం గాని, హిందువులు గాని, క్రిస్టియన్స్ గాని, ముస్లిమ్స్ గాని, ఎవరు ఏ పండుగ చేసుకున్నా అక్కడ రియాక్ట్ అవుతారు ఖచ్చితంగా. మనది ఇదే మతం అనేది ఏమీ ఉండవు. అందరి మతాలను గౌరవిస్తారు. మాలేసుకొని 3 నెలలు, 6 నెలలు అదే దీక్షలో ఉంటారు. సో, అది అలా ఉండాలి ఏ హీరో అయినా సరే. అంత పద్ధతిగా ఉండే హీరో 'రామ్ చరణ్' గారు ఒక్కరే.
హెల్పింగ్ నేచర్ విషయంలో ఇప్పుడు ఇండస్ట్రీలో చాలా మంది హెల్ప్ చేస్తారు కదా! 'రామ్ చరణ్' గారి విధానం ఎలా ఉంటదంటారు?
ఆ! అందరూ హెల్ప్ చేస్తారు. కానీ అయి బయటికి చెప్పుకుంటారు. కానీ 'రామ్ చరణ్' గారు హెల్ప్ చేస్తారు. మళ్ళీ అవి బయటకొచ్చే విధంగా చూసుకోరు. బయటికి రానివ్వరు గూడా.
హ్మ్.
అది ఎవరో గాని ఇంటర్వ్యూలో చెప్తే గాని బయటికి తెలీదు. సో, 'రామ్ చరణ్' గారు చేసినన్ని హెల్పింగ్ నేచరు ఎక్కడా ఉండవు నాకు తెలిసి. కానీ అయి బయటికి రావు అంతే.
హ్మ్. అన్నప్పుడు 'రామ్ చరణ్' అంటే గ్లోబల్ స్టార్ అయ్యారు. మొన్న 'త్రిబుల్ ఆర్' కానీ రీసెంట్‌గా వచ్చిన ఒక్కొక్క సినిమాలో కూడా తనకంటూ కూడా ఒక ఫ్యానిజం అనేది ముఖ్యంగా తన యాక్టింగ్ లెవెల్స్ అనేవి కూడా పెంచుకున్నారు.
హ్మ్.
తన తండ్రి మెగాస్టార్. అంటే ఇండస్ట్రీకి ఒక పెద్ద తలకాయ లాంటి చిరంజీవి గారి కొడుకు 'రామ్ చరణ్' అంటే ఎలా ఉండాలి? ఆయన ఎలా ఉన్నారనుకున్నారు మీరైతే?
అదే బ్రో. ఇప్పుడు 'మెగాస్టార్' కొడుకు సచిన్ కొడుకు సచిన్ అవ్వలేదు. సో, 'మెగాస్టార్' కొడుకు మెగాస్టార్ అయ్యాడు.
హ్మ్.
సో, ఇక్కడే తెలుసుకోవాలి.
అప్పుడు యాక్టింగ్ రాదు అది ఇదని అవమానించారు చాలామంది. దానికి నిదర్శనంగా రంగస్థలం వచ్చింది. సో, దాంట్లో అతని యాక్టింగ్ చూసి ఎవరైతే నో మాట్లాడారో వాళ్ళని నోరు మూసుకునేటట్టుగా చేశాడు.
హ్మ్.
సో, ఇప్పుడు మెగాస్టార్ కొడుకు మెగాస్టార్ అయ్యాడు ఇక్కడ. అది.
ఇప్పుడు ఓపెన్‌గా అడుగుతున్నాను. రామ్ చరణ్ గారిలో బాగా నచ్చే క్వాలిటీ ఏంటి?
నాకు అతను ఏదైనా మాట్లాడే విధానం గూడా, రెస్పెక్ట్ ఇచ్చే విధానం గూడా, ఎవరైనా కాళ్ళు మొక్కటం గూడా సింప్లిసిటీగా ఉంటారు. పెద్దోడని, చిన్నోడనేది ఏముండదు. అంత మర్యాదగా కూర్చొని మాట్లాడతారు. అంటే ఆ స్మైలింగ్ గాని, ఏదైనా సరే ఆ ఫేస్‌లో యాటిట్యూడ్ కనపడదు.
హ్మ్.
సో, ఆ విధంగా చూసుకుంటే అతను ఆ యాటిట్యూడ్‌ని బట్టి నాకు 'రామ్ చరణ్' గారంటే చాలా ఇష్టం.
మరి రామ్ చరణ్ గారికి మొన్న రీసెంట్‌గా వచ్చిన 'గేమ్ చేంజర్' అనేది కొంత అభిమానులను నిరాశపరిచింది. ఇప్పుడు 'పెద్ది' మూవీకి సంబంధించి మొన్న ఒక చిన్న గ్లింప్స్ వదిలారు. ఎలా అనిపించింది? నెక్స్ట్ మూవీతో అయినా సరే ఒక భారీ బ్లాక్ బస్టర్ అందుకుంటారా?
'గేమ్ చేంజర్' విషయానికొచ్చేసరికి ఫస్ట్ హాఫ్ కొంచెం అంతగా అనిపించలేదు. సెకండ్ హాఫ్ అతని యాక్టింగ్ పరంగా కొంచెం మార్కులు పడ్డాయి. సో, మొన్న వచ్చిన గ్లింప్స్‌ని బట్టి సో, 'రామ్ చరణ్' వాడుకోవడం చేత కాకపోతే మనం ఏం చేయలేం. సో, ఇక్కడ బుచ్చిబాబు గారు గట్టిగా వాడారు. రామ్ చరణ్ అతని విశ్వరూపం ఏంటో బుచ్చిబాబు గారు చూపించారు. సో, వాడుకోవడం చేతయితే రామ్ చరణ్ ఎన్ని విధాలుగైనా వాడొచ్చు.
హ్మ్.
సో, ఈ గ్లింప్స్‌ని బట్టి అతను కొట్టే ఆ క్రికెట్ సీన్ గాని, ఆ సీన్ కోసం అయితే నేను పిచ్చ వెయిటింగ్ అసల. నేను గూడా ఆ సినిమా చేశాను.
హ్మ్.
2, 3 క్లోజులు పడ్డాయి ఆ క్రికెట్ సీన్‌లు. సో, నేను ఆ సీన్ కోసం పిచ్చ వెయిటింగ్.
అన్నప్పుడు 'పెద్ది' సినిమాలో ఇప్పుడు ముఖ్యంగా ఆ పోస్టర్ గాని, ఆ క్యారెక్టరైజేషన్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాపీ అని అంటున్నారు. మీరేమంటారు?
కాఫీయా తొక్క. అసలు రంగస్థలాన్ని కాపీ కొట్టి 'పుష్పలో' లుక్ తీశారు. సో, ఇప్పుడు అల్లు అర్జున్ గారి లుక్ ఇక్కడ కాపీ కొట్టారంటున్నాడు. అసలు అల్లు అర్జున్ గారికి, రామ్ చరణ్‌కి ఏమైనా పోలికుందా అక్కడ?
హ్మ్.
అదేదో లైట్‌గా గెడ్డం ఉంది ఆ 'పుష్పలో'. ఇక్కడ రామ్ చరణ్‌కొచ్చేసరికి ఆ హెయిర్ స్టైలు, ఆ లుక్కు, ఫేస్ కట్ అంటే కెమెరా లుక్ అంటే రామ్ చరణ్‌దే. అల్లు అర్జున్‌కి లుక్ ఏడుందసల? అసలు లుక్కే లేదు అల్లు అర్జున్ గారికి. రామ్ చరణ్‌ది లుక్ అంటే. బాలీవుడ్ గాని, హాలీవుడ్ గాని, కోలీవుడ్ గాని అతని లుక్ టచ్ చేసినోడు నాకు ఇంతవరకు నాకెక్కడా కనపడలేదు.
ఫైనల్‌గా ఒక్క మాటలో రామ్ చరణ్ గురించి మీరేం చెప్తారు?
Ram Charan all India global star. ఇంగ అతన్ని మించిన హీరో లేడు నా దృష్టిలో.